ప్రేమ స్వరూపి అయిన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నానండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. అది ఎంత సత్యమైన ప్రేమ, ఈ దైవ ప్రేమ, నిత్య ప్రేమ, అది కొలువగలేని ప్రేమ, దైవ ప్రేమ, నిత్య ప్రేమ. ఏ పరిస్థితిలోనూ ఏ షరతులు లేక, ఏ పరిస్థితిలోనూ ఏ షరతులు లేక ప్రేమించు నన్ను వందనం ప్రభువా, ప్రేమించు నన్ను వందనం ప్రభువా. అది ఎంత సత్యమైన ప్రేమ, దైవ ప్రేమ, నిత్య ప్రేమ, దైవ ప్రేమ, నిత్య ప్రేమ. దేవునినే మరచినను ఆ ప్రేమను నే విడచినను, దేవునినే మరచినను ఆ ప్రేమను నే విడచినను. కనికరించు ఆ హృదయమెప్పుడు నాకై పరితపించు, కనికరించు ఆ హృదయమెప్పుడు నాకై పరితపించు. ఎంతగానో నన్ను ప్రేమించు, అది ఎంత సత్యమైన ప్రేమ, దైవ ప్రేమ, నిత్య ప్రేమ, అది కొలువగలేని ప్రేమ, దైవ ప్రేమ, నిత్య ప్రేమ. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. దేవుడు మరొక నూతన దినములోకి మనందరినీ సజీవులుగా తోడుకొచ్చిన మన రక్షకునికి మొదటిగా మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ ఈ ఉదయకాలము నేను శుభములు తెలియచేస్తున్నాను. ఆమేన్. దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ఈరోజు దేవుడు మనకు దయచేసిన వాక్యమును ధ్యానించుకుందాం. రోమ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఈ విధంగా రాయబడి ఉంది. హల్లెలూయా. నేను వచనము చెప్పగానే ఆ వాక్యము మీరేందో ముందుగానే గ్రహించేశారు. హల్లెలూయా. దేవుని ప్రేమించు వారికి, హల్లెలూయా, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. ఆమేన్. హల్లెలూయా. ముందుగా మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఆమేన్. ఏందంట? ఎవరికి జరుగుతూ ఉన్నాయి సమస్తమును? ఇక రాయబడిన మాట చాలా ఏమంటారు, చాలా శ్రేష్టమైన మాట అండి. అసలు అమూల్యమైన వాక్యాల్లో ఇదొక అమూల్యమైన వాక్యము. దేవుని ప్రేమించే వారి కొరకు రాయబడిన వాక్యము, దేవుణ్ణి ఇష్టపడే వారి కొరకు రాయబడిన వాక్యము, దేవుని కొరకు తపన పడే వారి కొరకు రాయబడిన వాక్యము, దేవుని కొరకు ఏమంటే రోషం కలిగి జీవించే వారి కొరకు రాయబడిన వాక్యం ఇది. ఈ ఉదయకాలము ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, దేవుణ్ణి అతి అతిగా ఇష్టంగా కోరుకుంటున్నారో వారి కొరకు రాయబడిన వాక్యం ఇది. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా ఈ ఉదయకాలం అంటే, అవును నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని మనం జవాబు చెప్తాం. ఆ జవాబులోనే ఉందండి మన ఆశీర్వాదం. ఆ జవాబులోనే ఉంది మనకు దేవుని దీవెనలు. ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు, దేవుని ప్రేమించు వారికి, హల్లెలూయా, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. ఎవరు పడితే వాళ్ళు ప్రేమించలేరండి దేవుణ్ణి. హల్లెలూయా. ఎవరు పడితే వాళ్ళు ప్రేమించగలుగుతారా? ప్రేమించలేం. ఎవరు ప్రేమిస్తారు తెలుసా దేవుణ్ణి? ఆయనను ఆయన చేత ఆయన సంకల్పములో పిలువబడిన మారు వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన పిలుపుకి, ఆయన సంకల్పానికి లోబడిన వారు, విధేయత చూపించిన వారు, ఆయన పిలుపును స్వీకరించిన వారు, ఆయన పిలుపును అర్థం చేసుకున్న వారు, ఆయన పిలుపును అంగీకరించిన వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారు. హల్లెలూయా. యేసుక్రీస్తు శిలువ మీద ఉండి చేతులు చాచి ప్రపంచాన్ని మొత్తాన్ని ఆయన పిలిచి ఉన్నాడు. చెప్పండి, ఏం చేశాడు? ప్రపంచాన్ని మొత్తము పిలిచి ఉన్నాడు. కానీ ఆ పిలిచిన పిలుపుకు లోబడిన వారు ఎంతమంది? ఆ పిలిచిన పిలుపుకు అంగీకరించిన వారు ఎంతమంది? ఆ పిలుపును స్వీకరించి సమస్తమును సమర్పించుకున్న వారు ఎంతమంది? హల్లెలూయా. దేవుడు అందరినీ పిలిచాడు, కానీ ఆయన సంకల్పములో, ఆయన ప్రణాళికలో, ఆయన ఉద్దేశములో ఉన్న వారు మాత్రమే ఆయన పిలుపుకు లోబడ్డారు, ఆయన పిలుపుకు విధేయత చూపించి ఉన్నారు ఈ ఉదయ కాలము. ఆమేన్. దేవుడు నన్ను పిలిచాడు. నేను పిలిచినప్పుడు విధేయత చూపించకపోయి ఉంటే, దేవుడు పిలిచినప్పుడు దేవుని పిలుపుకు నేను లోబడకపోయి ఉంటే, దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుకు నేను అంగీకరించకపోయి ఉంటే, నేను దేవుణ్ణి ప్రేమించేవాణ్ణే కాదు. హల్లెలూయా. నేను ఈరోజు దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే ఆయన పిలుపుకు నేను లోబడటం బట్టి ఆయన నేను ప్రేమిస్తున్నాను. హల్లెలూయా. దేవుడు మనం పిలిచినప్పుడు, దేవుడు మనం పిలిచి ఆయన సంకల్పాన్ని మన పట్ల నెరవేర్చాలి అనుకుంటున్నప్పుడు దేవుని ప్రేమించే వారిగా మార్చబడుతూ ఉన్నాం. ఆమేన్. ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడో, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి ఏమవుతున్నాయంట? జరుగుచూ ఉన్నవి. హల్లెలూయా. మేలు కలుగుటకై దేవుడు నీ పట్ల గొప్ప మేలును కలగచేసి ఉన్నాడు. నా పట్ల దేవుడు గొప్ప మేలును కలగచేసి ఉన్నాడు. మనందరి పట్ల దేవుడు గొప్ప మేలును జరిగించి ఉన్నాడు. ఆమేన్. సమస్తమును సమకూడి జరుగుచున్నవంట. హల్లెలూయా. అంటే సమస్తమనే మాట మనము గమనించామనుకోండి, దానిలో ఒక్కటి కూడా తొలగిపోలేదు, అందులో నుండి ఒక్కటి కూడా విడిపించబడలేదు. హల్లెలూయా. ఆ సమస్తమనే మాట, లేకపోతే పరిపూర్ణమనే మాట, సంపూర్ణమనే మాటను మనం గమనించిన యెడల అందులో ఒక్కటి కూడా మన జీవితంలో నుండి దూరపరచబడలేదు, మనము పొందుకోకుండా ఆపివేయబడలేదు. హల్లెలూయా. సమస్తమును సమకూడి మన జీవితాల్లో దేవుడు జరిగించుచూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే అది కంటిన్యూస్ ప్రాసెస్. చెప్పండి, కంటిన్యూస్ ప్రాసెస్లో జరుగుతూ ఉంది. అది మేలు కలుగుతూ సమస్తమును సమకూడి జరిగించబడుతూనే ఉన్నవి. కృప వెంబడి కృప. హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కింద వచ్చిన మనం చదివామనుకోండి, ఇంకా శ్రేష్టమైన భాగం రాస్తున్నాడు ముప్పై వచనంలో చూడండి. మరి ఎవరిని ముందుగా పిలిచెనో, సరే ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారినే పిలిచెను. హల్లెలూయా. దేవుడు పిలిచినప్పుడు కొంతమంది నిర్ణయించుకున్నాడు, వీరిని మాత్రమే పిలవాలి, వీరిని మాత్రమే నేను పిలవటానికి సిద్ధపడి ఉన్నాను, పిలవటానికి నేను నా మనస్సును నిర్ణయించుకొని ఉన్నాను. హల్లెలూయా. లోకంలో పిలువబడిన వారు ఉన్నారు, కానీ కొంతమంది మాత్రము నిర్ణయించబడ్డారు. వారు చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. మనం పిలవబడటానికి నిర్ణయించబడి ఉన్నాము, పిలిచిన మనము నీతిమంతులుగా మార్చబడి ఉన్నాము. ఇక్కడ ఏమంటున్నాడంటే ఎవరిని నీతిమంతులుగా చేసెనో పిలిచెనో వారిని నేను మహిమపరిచెను అంటున్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు నీ పట్ల నా పట్ల మేలును కలుగ చేస్తానన్న వాగ్దానం ఏంటో తెలుసా? మనము ముందుగానే, జగత్తు పునాది వేయబడక ముందుగానే దేవుని ప్రేమ ద్వారా, క్రీస్తు చేసిన త్యాగము ద్వారా మనమందరము ఆయన దృష్టిలో, ఆయన ఉద్దేశములో, ఆయన ప్రణాళికలో మనమందరం ఉన్నాము. ఈ ఉదయకాలము ఆయన సంకల్పము బట్టి ముందుగా దేవుడు మనందరినీ నిర్ణయించి పిలుచుకొని ఉన్నాడు. ఆమేన్. పిలుచుకున్న మనల్ని దేవుడు నీతిమంతులుగా మార్చాడు. ఆమేన్. నీతిమంతులుగా చేసిన దేవుడు మనందరినీ మహిమపరచబోతూ ఉన్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీవు నేను ఒక గొప్ప మేలును పొందుకోబోతున్నాం రాబోతున్న కాలంలో. ఇప్పుడు ఈ లోకంలో ఉన్నంత కాలము మనమందరం నీతిమంతులుగా, నీతిమంతురాలుగా జీవిస్తూ ఒకరోజు ఆయన మనకు అనుగ్రహించే మహిమను, ఆయన అనుగ్రహించే ఘనతను మనమందరము అనుభవించబోతూ ఉన్నాము. ఆమేన్. ఎవరికి అనుగ్రహిస్తాడంట? దేవుని ప్రేమించు వారికి. హల్లెలూయా. అందరికి అనుగ్రహించాడండి.
నువ్వు నేను దేవుణ్ణి ప్రేమిస్తేనే ఆ మహిమ, ఆ ఘనత దేవుడు మనకు దయచేస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా, చెప్పండి, తన చిత్తానుసారమైన సంకల్పమును బట్టి మనను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. హల్లెలూయా. చూడండి, ఆయన చిత్తము, ఆయన చిత్తానుసారమైన ఆయన నిర్ణయము నీ పట్ల నా పట్ల సమస్త కార్యములను జరిగిస్తూ ఉంది. ఈ ఉదయకాలము దేవుడు మనకిచ్చిన, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ వాగ్దానము ఈ విధంగా మాట్లాడుతుంది. ఏంటంటే, నీవు నేను ఆయన పిలుపు ద్వారా, ఆయన సంకల్పము ద్వారా, ఆయన ప్రణాళికలో మనమందరము నిర్ణయించబడి ఉన్నాము. ఆమేన్. ఎవరునూ సొంత నిర్ణయంతోనో, ఎవరునూ సొంత ఉద్దేశంతోనో, ఎవరునూ సొంత ఆలోచనతో దేవుని ప్రేమించరండి. ఆయన ముందుగానే నిర్ణయించాడు కాబట్టి, ఆయన ముందుగానే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఈ ఉదయకాలము మనమందరం ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నాం. ఆమేన్. దేవుణ్ణి ప్రేమించటం అంటే ఎంత గొప్ప ఆశీర్వాదమో తెలుసా? ఎంత గొప్ప దీవెనో తెలుసా? హల్లెలూయా. నీవు నేను ఆశీర్వదించబడిన వారము, నీవు నేను దీవించబడిన వారము. అదే కాలము ఈ లోకంలో మనకున్న ఆశీర్వాదము లోకంలో చాలా మందికి లేదు, మనకు మాత్రమే దేవుడు దయచేశాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మాట్లాడిన వాక్యమును బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము నువ్వు శ్రేష్టమైన వాక్య భాగముతో మాట్లాడావు. నీ శ్రేష్టమైన లేఖనాలను బట్టి వందనాలు, అమూల్యమైన వాగ్దానమును బట్టి వందనాలు. నువ్వు అంటున్నావు, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలగటకై సమస్తమును సమకూడి జరుగుచూ ఉన్నావు అంటున్నావు. అవును ప్రభా, ముందుగా ఎవరిని నిర్ణయించెనో దేవుడు వారినే పిలిచెను. దేవుడు ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో దేవుడు వారినే మహిమపరచెను అనే వాగ్దానాలతో మాతో మాట్లాడుతున్నాం. నీ సంకల్పము, నీ నిర్ణయమును బట్టి ఈ ఉదయకాలము నిన్ను ప్రేమించేవారిగా, నిన్ను ఆరాధించేవారిగా, నిన్ను సేవించేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా, నిన్ను వెంబడించేవారిగా, నీకు మాత్రమే ప్రభా తండ్రి మా జీవితాలు సమర్పించుకున్న వారిగా మాకు అవకాశం కల్పించావు. దీన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. దీన్ని బట్టి మేము ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఉన్నాం. ఈ భాగ్యము ఇంకా పొందుకొని వారి లోకంలో చాలామంది ఉన్నారు. ఈ ధన్యత పొందుకొని వారు చాలామంది ఉన్నారు ప్రభా. ఈ ధన్యత, ఈ భాగ్యము వారికి కలగాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. మాలో ఎటువంటి గర్వము, అహంకారము లేకుండా నీ కొరకు ప్రభా దీనులమై ప్రభా సాత్వికులమై ఈ లోకంలో జీవించే కృప మాకు దయచేయమని అడుగుతూ మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.